గర్భసంచి లైనింగ్ పొర పల్చగా ఉండటం మూలాన ప్రెగ్నెన్సీస్ రావట్లేదు. చాలాసార్లు మనం ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నప్పుడు, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసుకున్నప్పుడు లైనింగ్ పొర సరైన అనుకూలంగా లేదు అని అనుకునే ఎన్నోసార్లు సైకిల్ క్యాన్సిలేషన్స్ అవుతూ ఉంటాయి. నేను Dr Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మీకు గర్భసంచి లైనింగ్ పొర పల్చగా ఉండటం వలన ప్రెగ్నెన్సీస్ రాకపోవడానికి గల కారణాలు ఏంటి, వీటికి మనం ఎలా అయితే ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లో మనం 8 టిప్స్ ఎలా మనం ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్లో లైనింగ్ పొర ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది చర్చిద్దాం. సో ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గర్భసంచి లైనింగ్ పొర. సో ఇది మనకి యూట్రస్ అనుకోండి. ఈ యూట్రస్ లోపల ఉండే లైనింగ్ని మనం ఎండోమెట్రియం అంటూ ఉంటాం. ఈ ఎండోమెట్రియం అనేది ఒక బెడ్ లాగా ఫార్మ్ అవుతుంది. ఈ ఎండోమెట్రియం లైనింగ్ బెడ్లో మనకి ప్రెగ్నెన్సీస్ వచ్చి అక్కడ అతుక్కుని ప్రెగ్నెన్సీ గ్రోత్ రావాలి. సో ఈ లైనింగ్ పొర మంచిగా ఉండి బెడ్ చక్కగా సాఫ్ట్గా స్మూత్గా మనకి ఎంబ్రియోకి అనుకూలంగా ఉంటేనే మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి కానీ సక్సెస్ రేటుకి కానీ ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి కొంతమందికి ఏమైనా డిఎన్సీస్ కానీ, ప్రీవియస్గా అబార్షన్స్ అయ్యి క్లీన్ చేయటం కానీ ఇటువంటివి అయినప్పుడు మనకి ఆ గర్భసంచి లోపల లైనింగ్ పొర డ్యామేజ్ అయ్యి దాని మీద స్కార్ పడిపోయినప్పుడు ఆ లైనింగ్ పొర పల్చగానే ఉండి థిక్నెస్ పెరగకపోవటం ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం. సో టీబీ ఇన్ఫెక్షన్స్, ఏమైనా గర్భసంచి లైనింగ్ పొరలో ఇన్ఫెక్షన్స్ వస్తే ముఖ్యంగా మనకి లైనింగ్ పొర పెరగదు. సో ఇటువంటప్పుడు యూట్రస్ లైనింగ్ ఎలా ఉంది అని హిస్ట్రోస్కోపీ చేసి చూసుకుంటే హిస్ట్రోస్కోపీలో మనకి ఆ యూట్రస్ లైనింగ్ లోపల అతుకులు ఏమైనా ఉన్నాయా ఇటువంటి అన్నీ క్లియర్ చేసుకోవచ్చు. ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే దాన్ని ట్రీట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఎవరికైతే ఈ గర్భసంచి లైనింగ్ పొర సరిగా పెరగట్లేదు అనిపిస్తుందో వాళ్ళకి పీరియడ్స్ కూడా రెగ్యులర్గా రావు. పీరియడ్ వచ్చినా కూడా జస్ట్ వన్ డే బ్లీడింగ్, కొంచెమే స్పాటింగ్ అవుతూ ఉంటాం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో హిస్ట్రోస్కోపీ చేసినప్పుడు మనకి ఆ హిస్ట్రోస్కోపీలో ఐడేషన్స్ అవన్నీ కనపడుతూ ఉంటాయి. ఈ హిస్ట్రోస్కోపీ వీడియో చూస్తే మీరు ఈ వీడియోలో చూసినప్పుడు దీనికి ప్రీవియస్గా అబార్షన్స్ అవటం వలన ఆ క్లీన్ చేసే ప్రాసెస్లో ఆ గర్భసంచి ఎక్కువగా డ్యామేజ్ అయినప్పుడు లోపల చూడండి ఎంత థిక్గా అతుకులు ఏర్పడిపోయినాయో. సో వీటన్నిటిని మనం క్లియర్ చేసుకుని సో ఆ లైనింగ్ పొర మళ్ళీ ఎదుగుదల పెరగటానికి మనకు అవకాశం ఉండేలాగా PRP, platelet rich plasma ఇన్ఫ్యూజన్ని మనం ఆ గర్భసంచి లోపలికి, ఆ లైనింగ్ లోపలికి ఎక్కించడం జరుగుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ ద్వారా తనకి ప్రీవియస్గా ఎప్పుడైతే బాగా పలుచగా ఉంది లైనింగ్ అన్నప్పుడు దాని నుండి మనం ఆ లైనింగ్ని ఇంప్రూవ్ చేసి 6 to 7 millimeters వరకు తీసుకురాగలిగాం. సో ఇట్లా మనం కొన్ని చేంజెస్ చేసుకోగలగటానికి అవకాశం ఉంటుంది, ఈ లైనింగ్ థిక్నెస్ ఎట్లా ఉంది ఏంటి అనేది చూసుకోవటం. సో ముందుగా మనం చూసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ చేంజెస్ ఏంటి అంటే, ఎక్కువగా వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు, బిఎంఐ ఎక్కువగా ఉన్నప్పుడు, వీళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, పీసీఓడి సమస్య ఉన్నప్పుడు ఆ హార్మోన్స్ యొక్క అసమతుల్యత వల్ల లైనింగ్ సరిగ్గా పెరగదు. సో ఇటువంటప్పుడు మనకేమవుతుందంటే ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, వెయిట్ తగ్గటం, ఇటువంటి చేంజెస్ చేసుకుంటున్నప్పుడు ఆ లైనింగ్ పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం న్యాచురల్గా చేసుకోవాల్సిన లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు బ్లడ్ సర్క్యులేషన్కి యోగా ఇటువంటి చేసుకున్నా కూడా గర్భసంచికి రక్త ప్రసరణ మంచిగా వెళ్ళి మీరు తీసుకుంటున్న మెడికేషన్స్ అన్నీ కూడా అక్కడికి చేరటానికి అవకాశం ఉంటుంది కాబట్టి థిక్నెస్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ట్రీట్మెంట్ వైజ్గా మీరు ఒకవేళ ఈ యొక్క ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నప్పుడు ఈ లైనింగ్ పొర పెరగట్లేదు, మీరు ఒక రకమైన ఈస్ట్రోజన్ మెడికేషన్స్ వాడుకుంటున్నారు, అంటే ఓరల్ ట్యాబ్లెట్స్ వాడుకుంటున్నారు, ట్యాబ్లెట్స్ డోస్ పెంచుకోవచ్చు, ట్యాబ్లెట్ టైప్ ఆఫ్ మెడికేషన్ మార్చుకోవచ్చు. సో ఓరల్గా తీసుకుంటున్నప్పుడు అవి లివర్లోకి వెళ్ళి లివర్లో అబ్జార్బ్ అయ్యి పూర్తిగా మనకి గర్భసంచి వరకు చేరకపోవచ్చు. సో అదే gel preparations, vaginal gel preparations కానీ, వెజైనల్ టాబ్లెట్స్ ప్రిపరేషన్స్ కానీ ఇవి గర్భసంచికి దగ్గరగా పెట్టుకుంటాం కాబట్టి అబ్జార్ప్షన్ గర్భసంచికి రీచ్ అవటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఈస్ట్రోజన్ జెల్ ప్రిపరేషన్స్ ఉంటే అవి ఒక ఫోమ్ లాగా ఉంటుంది, అది సింపుల్గా ఇట్లా మనం చేతి మీద రాసుకుంటే స్కిన్ నుంచి అబ్జార్ప్షన్ ఉంటుంది. డైరెక్ట్ అబ్జార్ప్షన్ 40 to 50% oral ట్యాబ్లెట్స్తో compare చేసుకుంటే దీంట్లో మనకి ఈస్ట్రోజన్ లెవెల్స్ గర్భసంచి దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది. సో మీరు తీసుకుంటున్న ట్యాబ్లెట్స్ని మార్చుకోవటం కానీ, జెల్ వెజైనల్ కానీ, స్కిన్ మీద రాసుకునే జెల్ లాగా కానీ మార్చుకోవటం వలన కూడా కొంచెం ఈస్ట్రోజన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నార్మల్గా 12 నుంచి 14 రోజు వరకు చూసుకుంటే మనకి లైనింగ్ పొర అనేది పీరియడ్ బ్లీడింగ్ అప్పుడు ఒక 2 to 5 millimeter సైజ్లో ఉన్నది స్లోగా పెరిగి అరౌండ్ 7 to 12 millimeter size వరకు వస్తుంది. కొంతమందికి ఈ స్టార్ట్ అనేది కొంచెం స్లోగా జరిగినప్పుడు ఇంకొంచెం ఎక్స్టెండెడ్ రిలీజ్ ఒక 20-30 డేస్ వరకు కూడా ఈస్ట్రోజన్ ప్రిపరేషన్స్ కంటిన్యూ చేస్తే కూడా లైనింగ్ పొర పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్గా చెప్పుకున్నట్టుగా ఇన్ఫెక్షన్స్, అతుకులు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ క్లియర్ చేసేసుకున్న తర్వాత మనం ట్రై చేయాల్సిన మెథడ్స్. సో ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది, నేను 8 మెథడ్స్ చెప్పాను కదా. సో దీంట్లో మొదటిది diet and life style changes. తర్వాత మీరు తీసుకుంటున్న ఈస్ట్రోజన్ మెడికేషన్, దాన్ని యొక్క డోసెస్ని కానీ రూట్ని కానీ మార్చుకోవటం, ఆ మెడికేషన్ ఎక్స్టెండెడ్ నెంబర్ ఆఫ్ డేస్లోకి వెళ్ళటం, అట్లనే హిస్ట్రోస్కోపీ టెస్ట్ చేసుకుని ఏమైనా అతుకులు, ఇన్ఫెక్షన్స్ ఇటువంటివి ఉన్నాయా లేదా అనేది చూసుకోవటం. నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ 4 ప్రాసెసెస్లో ఇవి మనకి చాలా వరకు రీసెర్చ్ ప్రాసెస్లోనే ఉన్నాయి. కన్ఫర్మ్డ్గా లైనింగ్ పెరుగుతుంది అనేది చెప్పలేము. పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. PRP infusions కానీ, లేదా మనకి గర్భసంచి లోపలికి కొన్ని మెడికేషన్స్ HCG కానీ, లేదా మనకి ఇంజెక్షన్స్ రూపేణా దొరికేవి కొన్ని స్టిమ్యులేటింగ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ కానీ, వీటిని మనం లోపల గర్భసంచిలోకి ఇన్స్టిల్ చేసుకోవచ్చు. So intrauterine instillation of PRP కానీ, ఇంట్రాయూట్రైన్ ఇన్స్టిలేషన్ ఆఫ్ HCG కానీ, లేదా గర్భసంచిలోకి మనం గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్కించడం, ఇది మనం చేసుకునే అనదర్ మెథడ్. అవి ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ గర్భసంచి లైనింగ్కి దగ్గరగా వెళ్తాయి కాబట్టి ఆ లైనింగ్ని పెరగటానికి, స్టిమ్యులేట్ చేయటానికి అవకాశం ఉంటుంది ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ యూస్ చేసుకోవటం వల్ల. అలానే గర్భసంచి లైనింగ్ యొక్క రక్త ప్రసరణ ఇంప్రూవ్ చేసుకోవటానికి కూడా కొన్ని సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. అంటే ఎలార్జినిన్ అనే అమైనో యాసిడ్ కానీ, మగవాళ్ళు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ వాడుకునే వయాగ్రా మెడికేషన్స్ కూడా ఆడవాళ్ళల్లో ఈ రక్త ప్రసరణ ఇంప్రూవ్మెంట్ చేసుకోవటం కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాం. సో ఒకవేళ మీకు ఆ బ్లడ్ సర్క్యులేషన్లో డిఫరెన్సెస్ ఉంటే ఇటువంటి మెడికేషన్స్ ఉపయోగపడతాయి. Next low dose aspirin medications కూడా మీకు ఈ రక్త ప్రసరణకి ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ చేస్తాయి. సో ఈ రకంగా మనం కొన్ని మార్పులు చేసుకుని గర్భసంచి లైనింగ్ పెరగటానికి ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ వీడియో ఎండ్ చేసే ముందు ఒక వెరీ ఇంట్రెస్టింగ్ సక్సెస్ స్టోరీ మీతో ఈరోజు షేర్ చేస్తా ఈ లైనింగ్ థిక్నెస్ గురించి. ఒక ఆవిడ తనకి ఎంబ్రియోస్ వచ్చినాయి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. 8 years అయింది మ్యారేజ్ అయ్యి, ఫర్టిలిటీ ట్రీట్మెంట్ చేసుకున్న ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఐవీఎఫ్కి వెళ్ళారు, ఎంబ్రియోస్ వచ్చినాయి, 7 ఎంబ్రియోస్ వచ్చినాయి తనకి. సో ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేద్దాము అని ప్రతి నెల ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సైకిల్ ప్లాన్ చేసుకుంటుంటే ఈ ఈస్ట్రోజన్ మెడికేషన్స్ డోసెస్ పెంచినా, ఎక్కువ రోజులు ఇచ్చినా, ఇంట్రాయూట్రైన్ ఇన్స్టిలేషన్ ఇచ్చినా, ఏ type of process of medications చేసినా కూడా తనకి గర్భసంచి లైనింగ్ పొర 6 మిల్లీమీటర్స్కి మించి పెరగట్లేదు. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేవు, హిస్ట్రోస్కోపీ చేసాము, అంతా బాగానే ఉంది, ఏమి చేంజెస్ జరగలేదన్నమాట. అయితే ఇంకొక 1 month break తీసుకోండి, మీరు స్ట్రెస్ పడుతున్నారు, ఈ ట్రీట్మెంట్స్ డిలే అయిపోతున్నాయి, ఒక 6 months అయిపోయింది అనమాట ఇవన్నీ అయిపోయినాక. So she was getting very stressed. So ఒక 1 month just take a break and మనం ఎటువంటి మెడికేషన్స్ వాడొద్దు, మీరు ట్రీట్మెంట్ ఏమీ వెళ్ళొద్దు, నార్మల్గా మీ యొక్క వర్క్ నుంచి కానీ, మీ వర్క్ ప్రెషర్స్ కానీ, ఇంట్లో కానీ ప్రెషర్స్ ఇవన్నీ వదిలేసి ఈ ట్రీట్మెంట్ ఎందుకు మనకి థిక్నెస్ పెరగట్లేదు అనే టెన్షన్ని కూడా మీరు వదిలేసుకుని రిలాక్స్గా ఉండండి అని చెప్పడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో న్యాచురల్గా అసలు లైనింగ్ ఎంత ఉంటుంది అనేది కూడా మనం చూద్దాము అని ఒక మంత్ న్యాచురల్ సైకిల్ అంటే కొన్ని కొన్నిసార్లు మనకి మెడికేషన్స్తో పెరిగినప్పుడు న్యాచురల్గా వచ్చే హార్మోన్స్ వల్ల పెరిగే లైనింగ్ థిక్నెస్ని కూడా మనం ఉపయోగించుకుని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ద్వారా చేసుకోవటం కోసం తనకి ఆ natural cycle embryo transfer plan చేయటం జరిగింది. సో లైనింగ్ 6.2 మిల్లీమీటర్స్ వరకు వచ్చింది. కానీ ఆ మంత్లో ఎగ్ మనం ఎంబ్రియో పెట్టడానికి ప్లాన్ చేసుకునే ముందే ఆ అండాశయం నుంచి ఎగ్ ముందు రిలీజ్ అయిపోయింది. సో రిలీజ్ అయిపోవటం వలన ఆ మంత్ ఎనీవేస్ Ovulation అయిపోయింది, మనం ఎలాగో ఏమీ ప్లాన్ చేసుకోవట్లేదు treatment, so we will just leave it aside అని చెప్పి ఆ పర్టికులర్ మంత్ మీరు ఏమి మనం ట్రాన్స్ఫర్ ఏం చేయొద్దు, వదిలేసేయండి, న్యాచురల్గా కావాలంటే ట్రై చేసుకోండి అని చెప్పారు. సో తను పీరియడ్ రాలా నెక్స్ట్. సో ఒక 1.5 మంత్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత స్కాన్ చేసి చూస్తే she conceived and she is pregnant. So ఈ వీడియోలో మీకు చూపిస్తుంది ఈ 6 వీక్స్ ప్రెగ్నెన్సీ తనదేనమాట.
5 సంవత్సరాల క్రితం ఓవరీస్ ఇన్ఫెక్షన్ వచ్చి ఓవరీస్ తీసేశారు. ఓవరీ ఒకటి తీసేశారు. సెకండ్ది అది ఉపయోగపడదని చెప్పారు. ఇట్లా మామూలుగా అయితే గర్భిణీ రాదు, కంపల్సరీ ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆపరేషన్ అయింది కదా, పాప కొంచెం ఒక సంవత్సరం లేట్ చేద్దాంలే అనుకున్నాం. ఈ లోపు మా బాబుకి యాక్సిడెంట్ అయ్యి అట్లా లేట్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత కరోనా, ఇట్లా ఇట్లా 2-4 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసింది.
తర్వాత కరోనా.
తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట.
రమ్య ఉంది కదా, తను చెప్పింది ఇట్లా మేడం వాస్తువాసి మంచిది, ఇట్లా చూద్దాం రమ్మని చెప్పింది. దాని ద్వారా ఇక్కడికి వచ్చాం. అసలు వచ్చిన తర్వాత అంతా బాగుంది, ఇప్పుడు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎన్ని వీక్స్? ఇప్పుడు
8 week 5 days.
8 weeks 5 days, 2 months complete అయింది.
అయిపోయింది.
ఎలా అనిపిస్తాను?
ఇబ్బంది ఏం లేదు, అంత బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా ఫ్రీగా అనిపించింది.
ముందు డాక్టర్ గారు ఫ్రీగా మాట్లాడుతున్నారు, అది సంతోషంగా ఉంది. మన సొంత మనుషుల్లా.
అదే సగం ట్రీట్మెంట్ కూడా.
అది.
ఏమైనా ప్రాబ్లం ఉన్నా మేడం గారు చెప్తూ ఉంటారు, అట్లా చేయి ఇట్లా చేయని.
సో అంటే మనం చాలా రకరకాలుగా ఒక్కొక్కసారి ఎక్కువగా టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ తీసుకుని లైనింగ్ ఏమైనా ప్రాబ్లం ఉందేమో, ఏమైనా ట్రీట్మెంట్ ఇంకా ఇంకా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇంకా ఇంకా చేంజెస్ చేసుకోవాలి, ఇట్లా ఒక్కొక్కసారి ఆ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మీరు మునిగిపోయి విపరీతమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సో అట్లాంటప్పుడు కూడా మనకు అనుకూలంగా హార్మోన్స్ ఉండకపోవచ్చు. ఏ మంత్లో మనకి హార్మోన్స్ అనుకూలిస్తాయో, ఏ మంత్లో మీరు చేసిన చేంజెస్ కానీ, మెయిన్గా diet, life style, yoga, blood circulation improvement and మనం ఎక్కువగా ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అనే ఒత్తిడి లేకుండా ఎప్పుడైతే రిలాక్స్గా ప్లాన్ చేసుకుంటారో ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీస్ వస్తానికి ఛాన్సెస్ ఉంటాయి, సక్సెస్ రేట్స్ ఇంప్రూవ్ అవుతాయి. So hope you like this video and you And I'm able to create some hope on thin endometrium ఉంది, ఎలాగ మనకి ఏ రకంగా ట్రీట్మెంట్ చేసుకోవాలి అని భయపడకుండా మీరు ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కానీ హెల్త్ కేర్ ప్రొఫెషనల్ని కానీ కలిసి మీ ప్రాబ్లం ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకుని అన్నీ బాగుంటే రిలాక్స్డ్గా ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఇది ఒక హోప్ లాగా ఉంటుంది అని ఆశిస్తూ thank you very much for watching my videos.